అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరి ఇంట ఆ వినాయకుడి దయ వల్ల ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. మనందరికీ తెలుసు, మనందరం కూడా పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం కోసం మట్టి విగ్రహాలతో పూజలు చేస్తున్నాం చాలా వరకు. ఈ సంవత్సరం నుంచి మరొక నియమం పెట్టుకుందాం. అదేంటి అంటే, మట్టి విగ్రహంతో పాటు మనం పూజ చేసే సామగ్రిని కూడా స్వదేశీయే ఉపయోగించుకుందాం. ఎందుకంటే గాంధీ మహాత్ముడు చెప్పాడు, స్వదేశీ అనేది స్వరాజ్యానికి ఆత్మ వంటిది అని చెప్పి. మరి అందుకని మన ఎప్పుడు పూజ చేసినా మన ఇళ్లల్లో మనం స్వదేశీ వస్తువుల్ని ఉపయోగించుకుందాం. బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర్యోద్యమాన్ని వినాయకుని ఉత్సవంతో అనుసంధానించారట. మరి అలాగే మనం కూడా వినాయకుడి పూజని స్వదేశీ వస్తువులతో అనుసంధానించుకుంటే ఎలా ఉంటుంది? మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు అంటూ ఉంటారు, మన దేశంలో తయారు చేసే వస్తువుల్నే మనం వాడుకుందాము. స్వదేశీలో కనుక మనం భాగస్వామ్యం అయ్యి భారతదేశ ఆత్మనిర్భర్ నిర్మాణంలో భాగస్వాములు అవుదామని, మన దేశంలో తయారైన వస్తువుల్నే వాడుకుందాము అని. మనం మన దేశంలో వస్తువులు వాడుకోవడం వల్ల రైతుకి మద్దతు ఇచ్చినట్టు అవుతుంది. అంతేకాదు, ఇలా చిన్న తరహా పరిశ్రమల్ని ప్రోత్సహిస్తూ తద్వారా యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించిన వాళ్ళం అవుతాం. అందుకే మనందరం ఈ రోజు నుంచి వినాయక చవితి సందర్భంగా ఒక ప్రతిజ్ఞ చేద్దాం. మనందరం ఈ రోజు నుంచి స్వదేశీ వస్తువుల్ని వినియోగించుకుందాం. స్వదేశీని స్వీకరించి ఆత్మనిర్భర్ భారత నిర్మాణంలో భాగస్వామ్యం అవుదాం. మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.